ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ నాలుగవ అధ్యాయంలోని ఇరవై మూడో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో కార్యమును చేసినప్పటికీ వాటిచే ఎవడు బంధింపబడకుండా ఉంటాడంటే అప్రయత్నముగా లభించిన దానితో సంతుష్టి ఉండేవాడు, సుఖ దుఃఖాది ద్వంద్వములను దాటినవాడు, మాత్సర్యము లేనివాడు, కార్యము యొక్క సిద్ధి అంటే కార్యము యొక్క సిద్ధి అసిద్ధులందు సమభావము కలవాడు అని చెప్పారు. అయితే ఈ శ్లోకంలో కర్మములను చేసినప్పటికీ కూడా కర్మరాహిత్యము ఎవరికి సిద్ధిస్తుందో వచించుతున్నారు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. గత సంగస్య దేని యందును సంగము లేనివాడును అనగా ఆసక్తి లేనివాడును, ముక్తస్య సంసార బంధముల నుండి విడువబడిన వాడును అని అంటే రాగ ద్వేష కామ క్రోధాది రూపములను విడవాలన్నమాట. జ్ఞానావస్థిత చేతసః ఆత్మజ్ఞానమందు నిలిచి ఉన్న మనసు గలవాడును, యజ్ఞాయ భగవత్ప్రీత్యర్థము లేక పరప్రాణి యొక్క హితము కొరకు లేక ధర్మము కొరకు ఆచరత కర్మము ఆచరించువాడు నగు మనుషుని యొక్క కర్మ కర్మము సమగ్రం సంపూర్ణముగా ప్రవిలీయతే విలీనమైపోతున్నది అనగా బంధాదులను కలిగింపగా నశించిపోతున్నది. తాత్పర్యం, దేని యందును సంగము లేనివాడును అంటే ఆసక్తి లేనివాడును, రాగ రాగ ద్వేష కామ క్రోధాది రూప సంసార బంధములను విముక్తుడును, ఆత్మజ్ఞానమందే మనస్సు నిలుకడగలవాడును, భగవత్ ప్రీత్యర్థముగా లేక పరప్రాణిహితార్థము లేక ధర్మము నిమిత్తము కర్మము ఆచరించువాడు మనుషుని యొక్క కర్మ యావత్తు కూడా విలీనమైపోతున్నది అంటే జన్మ బంధాదులను కలిగింపగా నశించుచున్నది. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.